Welcome to జనం న్యూస్. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. పోలవరంలో సీఎం చంద్రబాబు పర్యటన. ఆన్లైన్ బెట్టింగ్ వ్యవహారంపై సిట్ ఏర్పాటు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. మరోసారి శ్రీవారి ఆలయ గోపురంపై వెళ్లిన విమానం. తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు అప్పు పెట్టి వెళ్లారు. అప్పులు, వడ్డీలు, చెల్లింపులు మనం సమయానికి కట్టకపోతే క్రెడిబిలిటీ పోతుంది. ఆ క్రెడిబిలిటీ పోకుండా వ్యవహరిస్తున్నాం. అభివృద్ధి చేయాలి. దాంతో పాటు ఇచ్చిన హామీల మేరకు పథకాలు అమలు చేయాలి. నేను ఒక్కడనే పరిగెత్తితే పనిచేస్తే సరిపోదు, నాతో పాటు అంతా పరిగెత్తాలి. అప్పుడే సత్ఫలితాలు వస్తాయని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు.
తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు డెట్ ఉంది. డెట్ సర్వీసింగ్ చేయాలి. ఒకసారి డెట్ సర్వీసింగ్ చేయకపోతే నేరుగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రానికి రెండుకి ఇబ్బంది వచ్చినప్పుడు ఒక విషయంలో మన వాళ్ళు పే చేయలేకపోయారు, వాళ్ళు కూడా పే చేయలేకపోయారు. దానిపైన వాళ్ళు సెబీ పంపించి ఇమ్మీడియట్ గా ఇది డీఫంక్ట్ అయ్యారు కాబట్టి మీరు యాక్షన్ తీసుకోమని సెబీ పంపిస్తే ఆల్ బ్యాంక్స్ అందరికీ పంపించేస్తారు. అక్కడి నుంచి గవర్నమెంట్ యొక్క క్రెడిబిలిటీ పోతే అక్కడి నుంచి బారోయింగ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది, డబ్బులు ఇచ్చేవాడు ఇవ్వడు. ఒక పక్క క్రెడిబిలిటీ కాపాడుకోవాలి, ఇన్ టైంలో డెట్ పే చేయాలి. ఇప్పుడు మళ్ళీ పాత డెట్ అంతా కూడా స్వాపింగ్ పోతున్నాం, ఎందుకంటే రీఫైనాన్సింగ్ వెళ్తున్నాం. దానివల్ల ఒక రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు సేవ్ అవుతుందంటే దానికి కూడా వెళ్ళి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు ఆలోచిస్తున్నాం. మీలో నాకంటే కూడా ఇంకా ఆలోచనలు ఎక్కడన్నా ఉంటే సజెస్ట్ చేయండి. We want to go all out to protect the state, to rebuild the state. ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది కొంచెం ఎక్స్ట్రా మైల్ నడవాలి. నేను అందరికీ ఒకటే చెప్పాను, మనందరం కూడా గుర్తుపెట్టుకొని హార్డ్ వర్క్ చేయడం కాదు, ఇన్నోవేటివ్గా ఉండే టైమే సద్వినియోగం చేసుకో. అందరూ పనిచేస్తే ఎకో సిస్టమ్ పర్ఫెక్ట్గా డెవలప్ అవుతుంది. కానీ కొంతమంది పని చేయకుండా కొంతమంది పనిచేస్తే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నేను చాలాసార్లు చాలా చాలా విధాలుగా పోయాను. కానీ ఈసారి మాత్రం అంద నేను ఒక్కడనే పరిగెత్తేవాడిని, అది కూడా చెప్తాను, don't mistake మీ. ఈ పక్క ఉండేవాళ్ళకి కానీ ఆ పక్క ఉండేవాళ్ళకి కానీ నేను పరిగెత్తు పని చేస్తూ ఉండేవాడిని, మీరు కొంతమంది పని చేసేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. ఈసారి అట్ట కాకుండా నేను పరిగెత్తడం కాకుండా నాతో కూడా మిమ్మల్ని కూడా తీసుకెళ్లాలనుకుంటున్నా, మిమ్మల్ని కూడా పరిగెత్తించాలనుకుంటున్నా. Be clear, I want to make it very clear for all of you. అప్పుడే రిజల్ట్స్ వస్తాయి, అప్పుడే సస్టైనబిలిటీ వస్తుంది, అప్పుడే మీలో సమర్థత పెరుగుతుంది. అందుకే నేను ఒక పక్క ప్రోగ్రామ్స్ చేస్తూనే, వెల్ఫేర్ చేస్తూనే, ఇంకో పక్క డెవలప్మెంట్ చేస్తూనే.
ఏపీ సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్ట్ వద్దకు చేరుకున్నారు. తొలుత ఏరియల్ వ్యూ ద్వారా ప్రాజెక్ట్ ప్రాంతాన్ని సీఎం పరిశీలించారు. అనంతరం నిర్వాసితులతో చంద్రబాబు ముఖాముఖి నిర్వహించారు. వారి సమస్యలను సీఎం అడిగి తెలుసుకున్నారు.
బట్రస్ డ్యామ్ అడుగుతున్నారు.
పట్టేసిన మొదలు పెట్టాం సార్.
కరెక్ట్ టైంకి అయిపోతుందా?
అయిపోయి
ఇప్పుడు పవర్ ప్రాజెక్ట్ది మీరు ఆ హిల్ కొడుతున్నారు కదా, స్ట్రాంగ్గా ఉంది అది. రేపు వాటర్ ఫ్లో అయినప్పుడు కానీ ఏమి
It's very strong sir. Protection works అన్ని ఎన్ఐఆర్ఎం.
ఇంకా చూసాను లూజ్ సాయిల్ ఉంటే కానీ
ఎస్, అంటే దాన్ని మొత్తం ప్రొటెక్షన్ జరిగింది సార్. ట్రెంచింగ్ అని, రాక్ లైనింగ్.
అది ఇది మాత్రమే
పూర్తిగా హిల్ మీదే అలొకేట్ చేశారు. ఎంటైర్ ఎంటైర్ పవర్ హౌస్ hill మీద అలొకేట్ చేశారు.
హిల్ మీదనే ఉన్నాము. కానీ ఒక్కొక్కసారి ఇల్లు బ్రేక్ చేసిన తర్వాత అలాంటి ఏమన్నా ఉంటే చూసుకో, క్రాక్స్
ఎస్, క్రాక్స్
టైం పర్మిట్ చేస్తే సార్, ఇప్పుడు టన్నల్స్ చేస్తున్నాం కదా sir, you can see that here tunnels మొత్తం చేస్తున్నాం. పన్నెండు టన్నల్స్.
పైన చూశాను, ఇంకా డౌట్ వస్తుంది, ఏమన్నా Cracks వస్తే కానీ పవర్ ప్రికాషన్
No no problem. I think the fact is very hot also, except some part.
త్యాగాలు చేసి భూమి అంతా కూడా పోలవరానికి ఇచ్చారు. ఇచ్చి ఈ రోజు మీరు చూస్తే చాలా ఇబ్బందులు పడ్డారు. ఇంత మునుపు కూడా ఒకసారి మీరు చూస్తే చాలా తక్కువ డబ్బులు ఇస్తే ఆ రోజు నేను వచ్చినప్పుడు భారీగా పెంచి ఇమ్మీడియట్ గా ఆ రోజు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్ల రూపాయలు మీకు చెల్లించిన ప్రభుత్వం ఆనాటి ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం అని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ తర్వాత మీరు చూస్తే నిన్నటి వరకు ఐదు సంవత్సరాలు బాధితుల్ని పట్టించుకున్న సందర్భమే లేదు. మీకోసం ఆలోచించిన దాఖలాలు లేవు. కడాన మిమ్మల్ని చూస్తే చాలా బాధేస్తుంది. నేనే మీకు ఒక భరోసా ఇచ్చాను. దానికి కూడా కారణం మీరు చూస్తే ఏడు మండలాలు తెలంగాణలో ఉండే మండలాలు విభజన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారితో మాట్లాడి ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఏడు మండలాలు ఆంధ్రప్రదేశ్కి ఇస్తే తప్ప సాధ్యం కాదని ఒప్పించి ఆ రోజు ఈ మండలాలు తీసుకొచ్చాం. అది నాకు ఒక నైతిక బాధ్యత అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఎప్పుడు కూడా నేను వీలైనంత వరకు మీకు న్యాయం చేయాలి, అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పి ముందుకు పోయాం. ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మీ అకౌంట్లో వేసామంటే అది మాకుండే మీ మీద ప్రేమ, కమిట్మెంట్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.
బెట్టింగ్ బీజం అణచడానికి సిట్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. ఆన్లైన్ బెట్టింగ్, రమ్మీ పట్ల కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. ఆన్లైన్ బెట్టింగ్ నేరాల్లో ఏ రకంగా భాగస్వామ్యం ఉన్నా చర్యలు తప్పవని తేల్చి చెప్పారు.
ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
పేదలకు తీరని నష్టం జరుగుతుంది, పేదలు బెట్టింగ్ యాప్లతో బలవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రకరకాల ఆందోళనలు చేపట్టడం జరిగింది, మాట్లాడడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వమే రెండు వేల పదిహేడులో ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఆన్లైన్ యాప్ వీటన్నిటి మీద నిషేధం చేస్తూ చట్టం తీసుకొచ్చింది. చట్టం చేశాం కానీ దాన్ని పకడ్బందీగా అమలు చేసే విషయంలో మరి గత ప్రభుత్వంలో కొంత నిర్లక్ష్యం జరిగింది. ఈ మధ్యకాలంలో అది చాలా వేగంగా తెలంగాణ రాష్ట్రంలో దుర్వినియోగం జరుగుతుంది. అందుకే అధ్యక్ష, తమరి ద్వారా ఈ దీనికి ఇది పక్క రాష్ట్రాలు, దేశము, ఇతర దేశాలు ఈ నేరం ఒక రకంగా అంతర్జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయి నుంచి మొదలు పెడితే అంతర్జాతీయ స్థాయి వరకు వివిధ రకాల సంస్థలు, వ్యక్తులు, రకరకాల దేశాలకు సంబంధించిన నేరగాళ్ళందరూ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఇది ఏదో టెంపరీగా ఒక పోలీస్ స్టేషన్లోనో లేకపోతే ఒక పరిధిలో మనం విచారణ చేస్తే దీనికి ఈ సమస్యకు సమూలమైన పరిష్కారం కనుగొనే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ ఈ యాప్లు కానీ, లేకపోతే ఆన్లైన్ రమ్మీ లాంటి గేములు, డిజిటల్లీ ఈ గేమింగ్ ఏదైతే జరుగుతుందో, ప్రధానంగా బెట్టింగ్ ఏదైతే జరుగుతుందో దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వము అప్రమత్తంగా ఉండాలి, కఠినంగా వ్యవహరించాలని నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష. నేను ఎవరి మీద ఆరోపణలు లేకపోతే ఎవరు ఏ పరిస్థితిలో వీటిని ప్రత్యక్షంగా పరోక్షంగా అనుమతించారు, ప్రోత్సహించారు, ఎక్కువ వివరాల దగ్గర నేను వెళ్ళదలుచుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా బెట్టింగ్ యాప్లు కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ రమ్మీ గేమ్ల పట్ల అప్రమత్తంగా ఉండడమే కాదు, కఠినంగా వ్యవహరించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దీన్ని నిరోధించడానికి, నిషేధించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, వీలైతే సిబిసిఐడి కానీ లేకపోతే అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసి కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష. అదేవిధంగా గతంలో చేసిన చట్టంలో దీంట్లో ప్రధానంగా రెండు సంవత్సరాల కంటే మించి శిక్ష కూడా లేదు. రేపు వచ్చే సమావేశాలలో ఈ ఆన్లైన్ బెట్టింగ్ నిర్వాహకులకనే కాదు, ఆడేవాళ్లను, బాధితులను, అదేవిధంగా ఈ ఆన్లైన్ అడ్డగోలుగా నిర్వహిస్తున్న వాళ్ళ పట్ల శిక్షను కూడా పెంచడానికి అవసరమైన చట్టాలను కూడా అవసరమైతే మనం సవరించుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఎందుకంటే శిక్ష కఠినంగా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది అని ఎప్పుడైతే తెలుస్తుందో నేరం అనేది తగ్గుతుంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా గుట్కా ఇట్లాంటివి కూడా నిషేధిత పదార్థాలను కూడా ఈరోజు మార్కెట్లో బాగా సరఫరా జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. వీటి పట్ల కూడా మేము అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అందుకే ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ యాప్లు, అదేవిధంగా ఆన్లైన్ రమ్మీ. ఈరోజు నిన్న మొన్న మీరు టీవీలలో, పేపర్లలో పోలీసులు కేసులు నమోదు చేసి వాటికి ప్రచారం కల్పించిన వాళ్ళను పిలిచి పోలీస్ స్టేషన్లలో విచారించడం జరిగింది. వాటికి ప్రచారం కల్పించే వాళ్ళను పోలీస్ స్టేషన్లో పిలిచి వాళ్ళను విచారించడం ద్వారా ఈ సమస్యకు పరిష్కారము శాశ్వతంగా దొరకదు. వీటిని నిర్వహించే వాళ్ళు, వీటిని ప్రమోట్ చేసేవాళ్ళు, చివరికి ఈ యాప్ల ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళు.
తిరుమల శ్రీవారి ఆలయంపై మరోసారి విమానం వెళ్లింది. గతంలోనే టీటీడీ దేవస్థానంపై నుంచి విమానాలు వెళ్లకూడదని విమానయాన శాఖకి తిరుమల తిరుపతి దేవస్థానం విజ్ఞప్తి చేసింది. టీటీడీ విజ్ఞప్తిని పట్టించుకోవడం లేదని కేంద్ర విమానయాన శాఖపై తిరుమల వేద పండితులు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గురువారం తిరుపతి దేవస్థానం గుడి గోపురంపై నుంచి విమానం ప్రయాణించింది. ఆగమ శాస్త్ర నిబంధనల మేరకు శ్రీవారి ఆలయ గోపురంపై నుంచి రాకపోకలు నిషిద్ధం. ఇలా జరగడం ఇదే మొదటిసారి ఏం కాదు. గతంలో కూడా ఫ్లైట్లు తిరుమల గుడిపై నుంచి వెళ్లాయి.
వచ్చేసింది ఇప్పుడు మిడిల్లో కూర్చుంది.
చంద్రబాబు వస్తేనే పోలవరం ప్రాజెక్టు పనులు వేగవంతం అవుతాయనే నమ్మకంతోనే కేంద్రం నిధులు విడుదల. ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం ప్రాజెక్టు పనుల పరిశీలన పర్యటనలో భాగంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. చంద్రబాబు గారిపై నమ్మకంతోనే రెండు విడతల్లో ఐదు వేల యాభై కోట్లు ప్రధాని మోడీ విడుదల చేశారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి డీవాల్, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేలా షెడ్యూల్ ప్రకారం పనులు చేస్తున్నామని డాక్టర్ నిమ్మల రామానాయుడు అన్నారు.
పోలవరం ఒక జీవనాడి, ఒక వరం. భవిష్యత్తులో కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి పోలవరాన్ని ఆ రోజు డెబ్బై రెండు శాతం చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో పూర్తి చేస్తే, మొన్న రెండవసారి కూడా పోలవరం క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చి ఒక షెడ్యూల్ని, అంటే డయాఫ్రామ్ వాల్ని ఎప్పుడు ప్రారంభిస్తాం, ఎప్పుడు పూర్తి చేస్తాం, earth cum rockfill dam main dam ఎప్పుడు ప్రారంభిస్తాం, ఎప్పుడు పూర్తి చేస్తాం, ఇట్లా ఒక షెడ్యూల్ని కూడా మీ అందరి సమక్షంలోనే ఈ పోలవరంలోనే అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ మూడవసారి, అంటే ఈ కూటమి ప్రభుత్వ అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు వచ్చి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం ఆ వర్క్స్ ఎంతవరకు జరుగుతున్నాయనే దాని మీద ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి వర్క్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళు కూడా, ఎందుకంటే ధన్యవాదాలు, ఎందుకంటే గత ఆ వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఒక్క రూపాయి మరి నిర్వాసితులకు అందలేదు. ఒక్క అరబస్తా సిమెంట్ పని కూడా కాలనీకి చేయలేనిటువంటి స్థితిలో మొన్న రెండు వేల పదిహేడులో ఎనిమిది వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ఇచ్చారు. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి మరి ఫస్ట్ వీక్ లోనే మళ్ళీ ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా, అంటే నిర్వాసితులకు అందినటువంటి సాయం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారే, మధ్యలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో మరి ఇచ్చింది సున్నా అనేటువంటి భావంతో ఇవాళ నిర్వాసితులు కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని కలిసి కృతజ్ఞతలు కూడా చెప్పబోతూ ఉన్నారు. మరి చాలా క్లియర్ గా ఈ రోజు ఆ యొక్క నిర్వాసితులతోటి మాట్లాడిన అనంతరం ఏదైతే ఈ యొక్క పోలవరానికి సంబంధించి మరి ఫస్ట్ పాయింట్ గా ఆ బట్రస్ డ్యామ్ ఏదైతే ఉందో, అంటే అప్పర్ కాపర్ డ్యామ్ ని స్ట్రెంగ్తన్ చేయడం కోసం, ఎందుకంటే ఇప్పటికే సీపేజ్ అవుతుంది అప్పర్ కాపర్ డ్యాము, దాన్ని మనం లిఫ్ట్ చేస్తూ ఉన్నాం వాటర్ అంతటిని కూడా. అయితే రేపు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు రైనీ సీజన్లో ఎక్కువ వాటర్ మనం బయట లిఫ్ట్ చేసినప్పుడు అప్పర్ కాపర్ డ్యామ్కి డ్యామేజ్ లేకుండా ఆ బట్రస్ డ్యాము ఏదైతే ఈ యొక్క ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కానీ సిడబ్ల్యూసి కానీ ఎవరైతే ఇచ్చారో దాని ప్రకారం ఈ బట్రస్ డ్యామ్ పనులు కూడా మరి ఏదైతే ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. ఏడు లక్షల యాభై వేలు క్యూబిక్ మీటర్లు బట్రస్ డ్యామ్ చేయవలసి ఉండగా మరి మొన్ననే వన్ వీక్ బ్యాక్ ప్రారంభించి ఇరవై వేలు క్యూబిక్ మీటర్లు చేశారు. రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా ఈ మే ముప్పై తారీఖున కంప్లీట్ చేయాలనేటువంటిది ఏదైతే ఉందో అది ఆ పాయింట్ నోటి ఆయన పరిశీలిస్తారు. అదేవిధంగా the second పాయింట్గా ఏదైతే గ్యాప్ వన్లో అంటే రేపు ఈసీఆర్ఎఫ్ డ్యాము ఏదైతే మనం ఏప్రిల్లో ప్రారంభించాలని గ్యాప్ వన్లో ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా ఈ మంత్ ఎండింగ్ డిజైన్స్ తీసుకుని ఆ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఆ గ్యాప్ వన్ దగ్గర కూడా ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఏదైతే స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారో ఆ పనులు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా మూడవదిగా ఏదైతే డయాఫ్రమ్ వాల్ అంటే ఏదైతే పదమూడు వందల తొంభై ఆరు మీటర్ల డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో మరి అది ఇప్పటికి నూట యాభై ఎనిమిది మీటర్లు ఈ రోజుకి కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు మనం జనవరి పద్దెనిమిదిన మనం స్టార్ట్ చేసుకుని ఆ ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ అనుకున్న షెడ్యూల్ ప్రకారం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా డీవాల్ పూర్తి కావాలి కాబట్టి ఆ షెడ్యూల్ ప్రకారం ఆ యొక్క మీటర్స్ కానీ ఆ చదరపు మీటర్లు కానీ ఏ రకంగా జరుగుతుంది అనేది ఇంకా ఏదైనా ఆయన సజెషన్స్ కానీ మోడల్స్ కానీ ఏదైనా ఉంటే ఇంప్లిమెంటేషన్ గా ఆ డివాల్ని కూడా ఈ రోజు పరిశీలన చేస్తారు. అదేవిధంగా నాలుగో పాయింట్ గా ఏదైతే గ్యాప్ టూ ఏదైతే ఉందో అక్కడ కూడా ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అంటే డయాఫ్రమ్ వాల్ పూర్తయిన తర్వాత ఈసీఆర్ఎఫ్ డ్యామ్ నిర్మాణం చేస్తే అది మరి టైం మరి డిలే అవుతుందనే ఉద్దేశంతో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అవుతుండగానే ప్యారలల్ గా ఈసీఆర్ఎఫ్ డ్యామ్ కూడా నిర్మాణం చేసుకోవచ్చు అని ఏదైతే ఆ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కానీ సిడబ్ల్యూసి అనేది ఇచ్చారో దాని ప్రకారం ఆ గ్యాప్ టూలో కూడా మరి రేపు నవంబర్ నుంచి అక్కడ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ప్రారంభించేటువంటి విధంగా నవంబర్లో ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ప్రారంభించాలనంటే అక్కడ ఏదైతే శాండ్ ఏదైతే వైబ్రో కాంపాక్షన్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ మరి లక్ష అరవై వేలు క్యూబిక్ మీటర్లకి ఇప్పుడు దగ్గర దగ్గర డెబ్బై వేలు క్యూబిక్ మీటర్ల వరకు ఇక్కడ వరకు పని జరిగినటువంటి పరిస్థితి. ఇది కూడా మరి కంప్లీట్ చేసుకుని చాలా స్పీడ్గా అది కూడా ఆ షెడ్యూల్ ప్రకారం జరిగేటువంటి విధంగా ఈ నాలుగు పాయింట్స్ను కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయి పర్యటన చేసి తర్వాత మరి అధికారులతోటి ఏజెన్సీలతోటి కూడా తను పరిశీలించిన అంశాల మీద రివ్యూ జరిపి ఖచ్చితంగా ఇరవై ఐదు డిసెంబర్ కల్లా డీవాల్ పూర్తవ్వాలి, ఇరవై ఏడు డిసెంబర్ కల్లా మొత్తం పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలనేటువంటి ఏదైతే ఆయన ఇచ్చినటువంటి షెడ్యూల్ని రివ్యూ చేస్తారు.
అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. రంగంపేట మండలం రంగంపేట ఎంపీడీఓ కార్యాలయంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొని అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులతో మండలంలోని వివిధ సమస్యలపై చర్చించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల కాలంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, అలాగే రంగంపేట మండలంలో జరిగిన అభివృద్ధిని వివరించి మండలం అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా అందరూ సహకరించాలని కోరిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సమావేశంలో అధికారులు, జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ప్రజలకు తైలం పూశారు. ఎంతకాలానికి నవరత్నాలు మొదలు పెట్టారు అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేయండి. మరి ఇవాళ తల్లికి వందనం గురించి తప్పుడు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వకుండా తల్లికి వందనం ఏ విధంగా మొదలవుతుందండి? అకాడమిక్ ఇయర్ మొదలైన తర్వాత తల్లికి వందనం మొదలు పెట్టడం జరుగుతుంది అనేది ఇప్పటికే ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు. దానికి బడ్జెట్లో అమౌంట్ కూడా పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ పెన్షన్ పెన్షన్ ఏ విధంగా సామాజిక పెన్షన్ని రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేస్తానని ఒక తప్పుడు హామీ ఇచ్చి ఆ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు నడిపిన ఘనత గత ప్రభుత్వాన్ని. ఇవాళ నాలుగు వేలు చేస్తామని హామీ ఇచ్చి మొదటి నెలలోనే పాత ఏరియర్స్తో మొత్తం ఏడు వేలు ఒకేసారి ఇచ్చిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం. ఈ విధంగా ప్రతి అంశంలోనే ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క అభివృద్ధిని, రాష్ట్ర ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాల వల్ల పెద్ద ఎత్తున మనకి ఇక్కడ నిధులు వస్తూ ఉన్నాయి, దాన్ని సద్వినియోగం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ మండలానికి సంబంధించి ప్రధానంగా సాగునీరు, చాగల్నాడు, వెంకటనగరం రెండు పథకాల్ని నిర్వీర్యం చేశారు. ఇవాళ పెద్ద ఎత్తున కాకపోయినా మొట్టమొదటిగా ఇనీషియల్గా కనీసం యాభై లక్షలు ఇచ్చి ముందు వాటిని రిస్టోర్ చేయాలనేది మొన్న మంత్రి గారు కూడా కోరడం జరిగింది. తొందరలోనే ఆ నిధులు ఇచ్చి అనేసి ఇప్పుడే చెప్పారు. ట్రాన్స్ఫార్మర్స్ ఏదైతే వాళ్ళ జేబుల్లో డబ్బులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అసిస్టెంట్ ఇంజనీర్, ఒక్కొక్క డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ యాభై వేలు లక్ష రూపాయలు వాళ్ళ జేబుల్లో ఖర్చు పెట్టిన పరిస్థితి కదా ఐదు సంవత్సరాలు. ఇవాళ ఆ పరిస్థితికి భిన్నంగా ఇవాళ ప్రభుత్వం ప్రతి విషయాన్ని నిశితంగా పరిశీలించి అభివృద్ధి సంక్షేమం ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నాం. నేను ప్రజాప్రతినిధికి విజ్ఞప్తి చేసుకునేది ఒకటే, మీ అందరూ సహకరించండి. మీరు ఎన్నికైనా మేము ఎన్నికైనా ప్రజల నుంచి ఎన్నికయ్యాం.
మనందరి ధ్యేయం ఒకటే, ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమం చూడాలి. దానికి కలిసి రండి, అందరం కలిసికట్టుగా మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇందులో ఎటువంటి పొరపచ్చాలకి తావులేదు. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికలు అయిన తర్వాత అభివృద్ధికి అందరం కలిసి ముందుకెళదామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అంటున్నాను.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో శాసనసభ్యులు క్యాంప్ కార్యాలయం దగ్గరకు వెళ్లి జనసేన బృందం అసెంబ్లీలో మాట్లాడిన తీరును అభినందించడం జరిగింది. మండల అధ్యక్షులు ఎం తాహేర్ వాలి, సీనియర్ నాయకులు గాజుల రాజశేఖర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ప్రభుత్వం దృష్టికి అసెంబ్లీ సాక్షిగా ఆదోనిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి అన్ని శాఖల మంత్రులకు ప్రతి విషయంపై విద్య, వైద్యం, ఉపాధి, పరిశ్రమ, సాగునీరు, త్రాగునీరు, వలసలు, కరువు, అక్రమ కబ్జాలు, ప్రభుత్వం నుండి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ నిధులు అనేక సమస్యలను అసెంబ్లీలో ప్రభుత్వానికి వివరించి అదోనిని అన్ని రకాలుగా ఆదుకోవాలని, అదోని పరిస్థితులపై తగిన నిధులు కేటాయించాలని, అనేక సంవత్సరాల నుండి అదోని వెనుకబడిందని, ఇప్పటి వరకు గత ప్రభుత్వాలు వివక్షతో అదోనిని పట్టించుకోలేదని, మా ప్రజలకు త్రాగునీరు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయని, ప్రతి ఏడాది లక్షల సంఖ్యలో వలస వెళుతున్న పరిస్థితి ఉన్నదని, పరిశ్రమలు నిర్మించాలి, సాగునీటి ప్రాజెక్టులు నిర్మించాలి, వలసలను కరువులను అరికట్టాలని, కనీస వైద్య సిబ్బంది పరికరాలు లేక కనీస వైద్య సదుపాయాలు కల్పించడానికి తగిన నిధులు సిబ్బంది నియమించి అదోని ప్రజలను ఆదుకోవాలని కోరడం జరిగింది. ముఖ్యంగా శాసనసభ్యులని అభినందించిన జనసేన బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
సార్, జనసేన పార్టీ తరపు నుండి మీకు అభినందనలు తెలియజేస్తున్నాను సార్. విషయం ఏంటంటే, అసెంబ్లీలో ఇప్పటిదాకా ఆదోనిలో ఉన్నటువంటి నేను ముప్పై సంవత్సరాల నుండి చూస్తున్నా, ఇప్పటిదాకా ఆదోని విషయాల పట్ల ఎవరూ మాట్లాడలేదు. మీరు బాగా మాట్లాడినారు. మీకు కూడా జనసేన పార్టీ అన్ని విధాలుగా ప్రతి విషయంలో కూడా మీకు అండదండగా ఉంటుంది. మంచి విషయాలు మాట్లాడినారు. కొంతమంది వేరే రకాలుగా అనుకోవచ్చు, కానీ ప్రతి అంశం పైన అన్ని విషయాలు, విద్యారంగం కావచ్చు, ఉపాధి రంగం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, సాగునీరు, తాగునీరు, అన్ని విషయాలపైన మాట్లాడినారు. మీరు ఇలాగే మాట్లాడాలి. మీకు అంతా మేము ఎప్పటికీ ఉంటాం సార్, ఇబ్బంది లేదు. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆదోని నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారిని అభినందించడానికి ఈరోజు జనసేన పార్టీగా రావడం అనేటువంటి జరిగింది. ఈ అభినందన దేనికి అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. అసెంబ్లీలో గత ముప్పై సంవత్సరాలుగా చూస్తూ ఉంటే ఆదోని గురించి, ఆదోనిలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇక్కడ మూడు సార్లు, మరొక మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు కూడా ఆదోనిలో ఉన్నారు. కానీ అయినప్పటికీ కూడా ఆదోనిలో ఉన్నటువంటి ఏ సమస్యను కూడా అసెంబ్లీ దృష్టికి లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అన్ని రంగాలలో ఏ రకంగా ఆదోని వెనకబడిందో కులంకుశంగా చెప్పినటువంటి ఎమ్మెల్యే గారిని మేము సన్మానించడానికి వచ్చి రావడం జరిగింది. ఎందుకంటే తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం పట్ల కూడా అన్ని విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి ఆయన మంచి కృషి చేశారు కాబట్టి ఆయన అభినందనలు తెలియడానికి తెలపడానికే ఈరోజు జనసేన పార్టీగా రావడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళు మాట్లాడేటువంటి తీరు మా ఆదోని ప్రజలు కూడా, జనసేన పార్టీకి కూడా అది నచ్చలేదు. ఎందుకంటే ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలా లేదా మా దానికి సమాధానం ఇవ్వాల్సింది మంత్రులు సమాధానం ఇవ్వాలా, కానీ ఆయన సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆయన కూడా బాధ్యత రహితంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఆయన కూడా మరోసారి ఆదోనిని కించపరిచే విధంగా మాట్లాడకుండా ఉంటే మంచిది. ఆదోని అన్ని రకాలుగా వెనకబడినటువంటి విషయం అందరికీ తెలుసు. మరి ఆయన కూడా ఆదోని నియోజకవర్గానికి వచ్చి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పేసి జనసేన పార్టీగా ఆయనకి విజ్ఞప్తి చేస్తారు.
ప్రజాపాలన పేరుతో నిర్బంధ పాలన సాగిస్తున్న ప్రభుత్వం, ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం నిర్బంధం దుర్మార్గం. చలో హైదరాబాద్ కార్యక్రమానికి బయలుదేరిన ఆశాలను అర్ధరాత్రులు అరెస్టు చేయడం, గృహ నిర్బంధించడం, హైదరాబాద్ చేరుకున్న ఆశాలపై పోలీసుల చేత లాఠీచార్జి చేసి దాడి చేయించడాన్ని నిరసిస్తూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ములుగు జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేసిన అనంతపురం అంబేద్కర్ విగ్రహానికి ఆశా వర్కర్ల వినతిపత్రం ఇచ్చి నిరసన తెలపడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటి జిల్లా కార్యదర్శి రత్నం రాజేంద్ర మాట్లాడుతూ ప్రభుత్వం ఆశాలపై నిర్బంధ ఖండ లాఠీ చార్జీని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగిసేలోపు ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీ ప్రకారం ఫిక్స్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయించాలని, ఇంకా ఇతర సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని అన్నారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు సద్దాం హుస్సేన్, ఆశా యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ నీలాదేవి, చుంచు మంజుల, యశోద తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి ఆశాల అక్రమ అరెస్టులను. ఫిక్స్డ్ వేతనం ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనము ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనము నశించాలి. నిరంకుశ పాలన నశించాలి. కాంగ్రెస్ పార్టీ నిరంకుశ పాలన నశించాలి. కాంగ్రెస్ పార్టీ నిరంకుశ పాలన ఖండించండి. ఆశాల అక్రమ అరెస్టులను ఖండించండి. ఆశాల అక్రమ అరెస్టులను అక్రమ అరెస్టులను ఖండించండి. అక్రమ అరెస్టులను ఖండించండి. ఆశాల అక్రమ అరెస్టులను, ఆశాలపై లాఠీ చార్జిని ఖండించండి. ఆశాలపై లాఠీ చార్జిని నశించాలి. ప్రభుత్వ నిరంకుశత్వం నశించాలి. ప్రభుత్వ నిరంకుశత్వం నశించాలి. ప్రభుత్వ నిరంకుశత్వం పరిష్కరించాలి. ఆశాల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఆశాల సమస్యలు వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్.
సోమవారం మార్చి ఇరవై నాలుగవ తేదీన ఆశాలకి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీ అమలు చేయాలని, ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయించి వెంటనే చెల్లించాలని చెప్పేసి అని, అదేవిధంగా పిఆర్సీ ఏరియర్స్, ఇతరతర సమస్యలు, పిఎఫ్, ఈఎస్ఐ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ చలో హైదరాబాదు, హైదరాబాద్ కోటి కమిషనర్ ఆఫీసు ముట్టడికి శాంతియుతంగా వెళ్తున్నటువంటి ఆశా వర్కర్లని అక్కడ ధర్నా చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. అదే పద్ధతిలో కమిషనర్ ఆఫీస్కి చేరుకున్నటువంటి ఆశాలను కూడా మగ పోలీసులు సైతం ఆవాలని చూడకుండా, కనికరం లేకుండా లాఠీ చార్జ్ చేసి ఎక్కడికక్కడగా గుంజి వ్యాన్లలో ఎత్తి పడేసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి కేసీఆర్ నిరంకుశంగా పరిపాలన చేస్తాను, మేము ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేస్తాం. ఎవరికైనా ఏదైనా కావాలంటే మీరు ఏదైనా ధర్నా కూడా చేసుకోవచ్చు, అడగొచ్చు, మీరు అడిగితే మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ పార్టీ. మరి ఇలా నిరంకుశ పాలనకు నిదర్శనంగా ఇలా ఆశాలపైన నిర్బంధకాండ, ఆడబిడ్డలను చూడకుండా ఇలా ఆశాలను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి లాఠీచార్జ్ చేసి గాయాల పాలైనటువంటి పరిస్థితి ఉన్నటువంటిది ఉన్నది. కాబట్టి ప్రభుత్వం తమ మొండి వైఖరి మార్చుకొని వెంటనే ఆశాల సమస్యల్ని పరిష్కరించాలి, ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలి. ఆశాల యొక్క దాడి, ఆశాలపై దాడిని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. సభ సమాజం కూడా ఖండించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.